రేపటి నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన పలు కీలక అంశాలను ప్రస్తావించనున్నట్టు టీడీపీ నేత లావు కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. మొత్తం ఏడు ప్రధాన అంశాలపై ప్రత్యేకంగా చర్చించాలని పార్టీ తరపున లోక్‌సభ స్పీకర్కు కోరినట్టు ఆయన చెప్పారు. కృష్ణా జలాల పంపిణీ సమస్య అత్యంత ప్రా ప్రాధాన్యంగా ఉండబోతోందని, ఏపీ హక్కులను రక్షించే దిశగా పార్టీ బలంగా వాదించనున్నట్టు లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టుకు రాష్ట్ర విభజన హామీలు, ఆర్థిక లోటు భర్తీ, రైల్వే విభజన సమస్యలు, రైతు సంక్షేమం, ఉపాధి అవకాశాల పెంపు వంటి అంశాలు కూడా ఈ జాబితాలో ఉన్నాయని ఆయన వివరించారు.
జరగాలి. దీన్ని ఈ స్కీమ్ని మనం ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మరింతగా ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి నీరు ఇచ్చే కార్యక్రమం ఎలా చేయాలనే దానిపైన కూడా చర్చించాలని చెప్పి కోరటం జరిగింది. కృష్ణానది వాటర్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి రీఆర్గనైజేషన్ జరిగిన తర్వాత ఆంధ్రాకి తెలంగాణ మధ్య నిలిచిపోయిన ముఖ్యమైన విషయాలు ఇది ఒకటి. ఇరిగేషన్ వాటర్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఈ డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా సరి సరైన క్లారిటీ లే లేనందువల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. పైగా మన టైలెండ్లో ఉన్నాము కాబట్టి దీనిపైన చర్చ జరగాలని చెప్పి మేము కోరటం జరిగింది. ఎస్ఐఆర్ ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయమని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడే తొందరగా తీసుకొని ఎంత ఎర్లీగా అయితే అంత ఎర్లీగా తీసుకుని వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయమంటా ఉన్నాం. ఎందుకంటే ప్రతి బూత్లో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ఏ బూత్లో చూసినా కానీ ఏదో ఒక విధంగా కొన్ని ఓట్లు అయితే చనిపోయిన వారి ఉండటమో లేకపోతే డబుల్ ఓట్లు ఉండటమో ప్రతి బూత్లో ఉన్నాయి.